అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. తెలుగు సినిమా ప్రేక్షకులకు సుపరిచితమైన కమెడియన్ రామచంద్ర ఆరోగ్యం ప్రస్తుతం బాగాలేదు. ఆయన కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. కామెడీ టైమింగ్తో ఎన్నో సినిమాల్లో నవ్వులు పూయించి ఈ నటుడికి ఇటీవల పక్షవాతం రావడం సినీ ప్రపంచాన్ని ఒక్కసారిగా షాక్ గురి చేసింది. రామచంద్ర వెంకీ సినిమాలో రవితేజ ఫ్రెండ్స్ గ్యాంగ్లో ఒక ఒక సభ్యుడిగా కనిపించి తన యాస, కామెడీ డైలాగులతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించాడు. తర్వాత గౌతమ్ ఎస్ఎస్ సినిమాలో కూడా తన కామెడీ టైమింగ్తో ఒక యూనిక్ క్యారెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. సినీ కెరీర్ ప్రారంభంలో అతని పాత్రకి తక్కువ డైలాగులు ఉన్న పక్కా కామెడీ పంచులు వేసే నటుడిగా దాదాపు అందరు స్టార్ హీరోల చిత్రాల్లో కనిపించాడు. అయితే కాలక్రమంలో అవకాశాలు తగ్గిపోయి ఇటీవల డీజే టిల్లు, సార్ వంటి చిత్రాల్లో చిన్న పాత్రల్లో మాత్రమే కనిపించాడు. ఇటీవల ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూకి హాజరైన రామచంద్ర ఆరోగ్య విషయాలను వెల్లడిస్తూ కాస్తంత ఎమోషనల్ అయ్యాడు. ఒక పదిహేను రోజుల క్రితం ఒక డెమో షాట్ కోసం వెళ్ళాను. అక్కడే సడన్ గా చేతులు కాళ్ళు లాగడం స్టార్ట్ అయ్యాయి. వెంటనే షూట్ వదిలేసి వచ్చేసాను అని చెప్పాడు. సో రెండు రోజులకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాక స్కాన్ చేయించుకోగా అప్పుడే చెప్పారు అది పక్షవాతం అని, అంటే పెరాలసిస్ అని. సో బ్రెయిన్లో రెండు క్లాట్స్ ఉన్నాయని కూడా డాక్టర్లు చెప్పారట. వాటి వల్లే లెఫ్ట్ హ్యాండ్ లెగ్ పని చేయడం ఆగిపోయాయి. క్లాట్స్ తగ్గితే మళ్ళీ తిరిగి బాగవుతుందని చెప్పారు డాక్టర్లు. ప్రస్తుతం మందులతో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను అని చాలా ఎమోషనల్గా చెప్పారు. ఆర్థికంగా కూడా చాలా బలహీనంగా ఉన్న రామచంద్ర ప్రస్తుతం చికిత్స ఖర్చులకు భరించేందుకు ఇబ్బందులు పడుతున్నారట. సో ఇప్పటికే పలువురు నెటిజన్లు, యూట్యూబ్ ప్రేక్షకులు ఆయన ఆరోగ్యానికి సంబంధించిన వీడియోలు చూసి ఆర్థిక సాయం కూడా చేయాలని కూడా సోషల్ మీడియాలో గట్టిగా పిలుపునిస్తున్నారు. సినీ ప్రముఖులు కూడా స్పందించి సహాయం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఆ మధ్య రామచంద్ర ఇండస్ట్రీలోకి వచ్చి ఇరవై ఐదేళ్ళు అవుతుంది. నిన్ను చూడాలని సినిమాతో తొలి అవకాశాన్ని అందుకున్నానని చెప్పారు. సో తర్వాత ఆనందం, వెంకీ వంటి సినిమాలతో మంచి గుర్తింపు వచ్చింది ఆయనకి. సో సంపాదించిన డబ్బులతో ఒక బిజినెస్ ప్రారంభించాను, కానీ ఆ డబ్బులు అన్నీ పోయాయంటూ కూడా ఆయన ఎమోషనల్ అయ్యాడు. తర్వాత రోడ్డు ప్రమాదం కూడా జరిగింది మనోడికి. దానివల్ల మూడేళ్లు సినిమాకి దూరంగా ఉండాల్సి వచ్చింది. అప్పుడు ఫినాన్షియల్ క్రైసిస్ బాగా ఎదుర్కొన్నాడు. ఆ విరామం ఆయన ఆర్థిక పరిస్థితిని మరింత చిన్నాభిన్నం చేసింది, అప్పుల ఊబిలో పడేసింది. సినిమా ఇండస్ట్రీలో ఎవరి దశ నిజంగా ఎప్పుడు తిరుగుతుందో చెప్పడం అనేది చాలా కష్టం. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతూ ఉంటాయి. నిత్యం అవకాశాల కోసం ఎంతో మంది సినిమా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. తిండి తిప్పలు మానేసి అవకాశాల కోసం ఎదురు చూసేవారు చాలా మంది ఉన్నారు. అలాగే అవకాశాలు అందుకొని కాలం కలిసి వచ్చి స్టార్స్గా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అదేవిధంగా అదృష్టం కలిసి రాక ఇండస్ట్రీలో రాణించలేకపోయిన వారు చాలా మంది ఉన్నారు. వాళ్ళల్లో రామచంద్ర ఒకరు. సో ఎన్నో సినిమాల్లో కమెడియన్ గా నటించిన ఈయన ఇప్పుడు దారుణమైన సిచ్యువేషన్ లో ఉన్నాడు. ఆర్థికంగా బాగా చితికిపోయాడు. కమెడియన్ గా పదుల సంఖ్యలో సినిమాల్లో కనిపించి నవ్వులు పూయించాడు రామచంద్ర. ముఖ్యంగా సొంతం వెంకీ సినిమాల్లో తన కామెడీతో ఆకట్టుకున్నాడు. వెంకీ సినిమా రామచంద్రకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆయన పాత్ర సినిమా అంతా ఉంటుంది. సో రామచంద్ర ఇండస్ట్రీలో చాలా ఇబ్బందులు పడ్డాడు.
దాదాపు ఇండస్ట్రీలోకి, తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇరవై ఏళ్ళు అవుతుంది. ఇరవై ఏళ్ళలో చాలా అప్స్ అండ్ డౌన్స్ చూశాడు. కానీ ఆయన అనుకున్నంతగా సక్సెస్ కాలేకపోయాడు అని చెప్పాలి. ఆనందం, వెంకీ, సొంతం వంటి హిట్ సినిమాల్లో నటించిన అనుకున్నంత గుర్తింపు తెచ్చుకోలేకపోయాడు. ప్రేక్షకుల మధ్యలో ఉండే ఉన్నా సరే ఉన్నా సరే ఆర్థికంగా ఆయన కాస్త సెటిల్ అవ్వలేకపోయాడు. సో ఇది ఇలా ఉంటే ఆయన ఇటీవల ఆయన పక్షవాతానికి గురయ్యారు. సో రీసెంట్గా ఆయన ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిన దాంట్లో మాట్లాడుతూ, రీసెంట్గానే నాకు కాళ్ళు చేతులు లాగుతున్నాయని డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్లు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని, దానికి పెరాలసిస్ వచ్చిందని కూడా చెప్పారు. సో ఏం చేయాలో అర్థం కాక పాల్పొని స్థితిలో ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఇంకా ఆయన ఫినాన్షియల్గా కొంచెం ఆయన ఇబ్బందులు పడుతున్నాడు. ఇటు సినీ ఇండస్ట్రీ కూడా తరలి రావాలని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. సో ఆయన ఆరోగ్యం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.